ఇది బాగుందా?
స్టడీ కొంచెం వాళ్ళ క్రమశిక్షణ నాలుగు చెప్పు మంచిగా.
నాకు ఇష్టం. తెలుగు భారతి నాకు చాలా ఇష్టం.
గురు ఉంటారుగా.
Rani, hi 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 hi.
Parent committee meeting సమావేశానికి ఈనాటి రిపబ్లిక్ దినోత్సవ కార్యక్రమం చేసిన మన పాఠశాల విద్యా కమిటీ సభ్యులు, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్, మరి పేరెంట్స్ అందరికీ
అవును, వద్దు జగ్గయ్యవారు పంపిద్దాం అన్న ఉద్దేశంతో పంపించింది. కానీ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, నేను అది చేశా కాబట్టి, చూసా కాబట్టి చెప్పగలుగుతున్నాను. ఇక్కడ చదువు చెప్పేవాళ్ళు ఒక ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయ్యి 1,00,000 మందిలో ఒక ఇద్దరికే ఉద్యోగాలు వచ్చేది, గవర్నమెంట్ ఉద్యోగం రావడం అంటే. అదే స్కూల్ పేరు చెప్పకూడదు ప్రైవేట్ స్కూళ్ళల్లో. మీరు ఆలోచించండి, ఇంటికి పోయిన తర్వాత ఆ స్కూల్లో టీచింగ్ చెప్పేవాళ్ళు ఏం పాస్ అయ్యారు, వాళ్ళ స్టడీ ఎంత, వాళ్ళు ఏం చెప్తున్నారు. మరి కానీ గవర్నమెంట్ స్కూల్ అనేసరికి ఓ గవర్నమెంట్ స్కూలేగా, ఏముందిలే పోతున్నారు వస్తున్నారు అంటున్నారు, పోతున్నారు వస్తున్నారు కదా. ప్రైవేట్ స్కూల్కి గవర్నమెంట్ స్కూల్కి ఉన్న తేడా ఏంటంటే వాళ్ళ సాయశక్తిలో చెప్తున్నారు. ఇంటికి వచ్చినాక పట్టించుకోరు, పేరెంట్స్ పట్టించుకోరు. పట్టించుకోకపోవడం వల్ల ఏమవుతుంది, ఇక్కడ 9ంటికి వస్తారు, 4ంటికి ఇల్లు చేరతారు. అదే ప్రైవేట్ స్కూల్ అయితే ఉదయం 6ంటికల్లా వెళ్ళిపోతారు, నైట్ వచ్చేసరికి 7-8 అయింది. వస్తారు, ఒక ముద్ద తింటారు, పండుకుంటారు. దానికి ఏమవుతుందంటే ఈ మధ్య గ్యాప్లో బజార్లలోనో ఇంట్లోనో బయట సర్కిల్ కలిసింది, కలిసి ఈ బయట మాట్లాడే లాంగ్వేజ్ మేడం గారు చెప్పింది కరెక్టే, ఆ లాంగ్వేజ్కి అలవాటు పడతారు. ఇక్కడ ఉండే టైం తక్కువ, బయట ఉండే టైం ఎక్కువ. దానివల్ల ఏమవుతుందంటే మైండ్కి ఎక్కదు ఇక్కడ చెప్పేది. మనం కూడా ఇంటికాడ మేడం గారు చెప్పినట్టు ఈ స్కూల్లోకి వచ్చి రాగానే టైం ఉన్నప్పుడు కొద్దిగా పుస్తకాలు తీసి ఆ 2 గంటలు బయటికి పోకుండా మనం జాగ్రత్త చేస్తే, ట్యూషన్ టైప్ మనం జాగ్రత్త చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రైవేట్ స్కూల్ కన్నా గవర్నమెంట్ స్కూల్లో ర్యాంక్ కొట్టడానికి 100% అవకాశం ఉంది.
మీరు ఎవరైనా కూర్చోవద్దమ్మా మీరు.
ఏ సైడ్ కూడా చూసుకోండి అమ్మా.
నిలబడలేరని ఏం చేయండి?
మీరు పక్క పక్కకు ఉండాలి. జెండాలు ఏమైనా చేతిలో ఉంటే జేబులో పెట్టుకోండి, చేతిలో ఏమి ఉండద్దు, జేబులో పెట్టుకోండి. పెట్టుకో.
మేడం గారు, ఈ లోపల పిల్లల్ని అటెన్షన్ స్టాండ్ చేసి చెప్పేద్దాం. వాళ్ళ ఒక మూడు ఉంటారు. చెప్పరా?
ఏయ్, శబ్దం రావద్దు.
ఆ.
అటెన్షన్. ఏయ్. అటెన్షన్.
అది
Attention! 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 Attention!
ఆగు, ఆగు.
పట్టుకోండి. ఓకే.
Attention! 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 Attention!
ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమం పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు వందే మాతరం.
Vande Mataram begin.
Vande Mataram, Vande Mataram, Sujalam Sufalam. Hello my country. Hello my country. I am proud of rich, varied, heritage. I shall always try to be worthy of it. As I do my parents, teachers, and all respect, and treat everyone with courtesy. I shall be kind to animals, my country, and my people, with my devotion. There begin and prosperity
Johar doctor BR Ambedkar! Johar doctor BR Ambedkar! Johar doctor BR Ambedkar! Johar Mahatma Gandhi! Johar Mahatma Gandhi! Johar Mahatma Gandhi! बोलो स्वतंत्र भारत के! बोलो स्वतंत्र भारत के! बोलो स्वतंत्र భారత్ కే! జోహార్ మహాత్మా గాంధీ! జోహార్ మహాత్మా గాంధీ! జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్!
ఉంటే మీరు వాళ్ళ టీచర్స్కి వాళ్ళు ఇవ్వాలని ఇస్తారు. ఆ విలేజ్ కార్యక్రమంలో వాళ్ళ పేరు నమోదు రిజ్వానా, ఐదో తరగతి. SK Rizwana, SK Rizwana, second. Vishnupriya third. Sanjana ఏ డిపార్ట్మెంట్? ముగ్గురు పోటీలా? ఓకే, ముగ్గురు పోటీలో సంజన. ఓకే. శ్రీనిత్య.
శ్రీనిత్య.
శ్రీనిత్య. వర్షిత. సాత్విక.
రావాలి, రావాలి గబగబా.
మేఘన.
వీడియోలో అదిరిపోవాలి.
ఎవరికంటే మేఘన.
తర్వాత పేరు చెప్పండి.
తర్వాత ఇటుకల.
నమస్తే చేయి, నమస్తే.
నమస్తే చెప్పమ్మా, ఇలా రెండు చేతులతో.
శివసత్తి మాన్యత.
మాన్యత.
First class boys running. Rizwana. Rizwana. Sunanda. Sanjana.